Hello friends, welcome back to my channel Venukonda from Venukonda. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తున్న విషయం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. గవర్నమెంట్ నిజంగానే మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తుందా లేదా అని తెలుస్తుంది. Let's move into the topic. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏపీ ఉచిత కుట్టు మిషన్ల పథకం రెండు వేల ఇరవై ఐదు, దీని గురించి మనం తెలుసుకుందాం. పేదింటి మహిళల స్వయం ఉపాధికై ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ మరియు శిక్షణ కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఉచితంగా శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో అరవై నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గానికి మూడు వేల చొప్పున మొత్తం ఒక లక్ష వరకు కుట్టు మిషన్లను ఉచితంగా అందజేయనున్నారు. మరి దీనిలో భాగంగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ తీసుకునే సమయంలో డెబ్బై శాతం అటెండెన్స్ కంపల్సరీ అండి. డెబ్బై శాతం అటెండెన్స్ లేకపోతే కుట్టు మిషన్ ఇవ్వరు. దాంతోపాటుగా ప్రస్తుతం ఈ స్కీము బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు మాత్రమే ఓపెన్ అయ్యి ఉన్నది. దీనికోసం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంది. దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది కూడా మనం దీనిలో చూద్దాం. మనం సొంతంగా అప్లై చేయడానికి ఎటువంటి ఆప్షన్ ఉండదండి. మనం అప్లై చేయాలనుకుంటే మనకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. మన గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ సహాయకులు ఉంటారు. మీరు వాళ్ళని కలిసి మీ దరఖాస్తును అందజేయండి. మరి ఈ ఉచిత కుట్టు మిషన్ల పథకానికి అర్హతలు ఏంటి, ఎవరెవరు అర్హులు అనేది చూద్దాం. ఈ స్కీమ్కి మహిళలు మాత్రమే అర్హులండి, జెంట్స్కి లేదు. మరియు ఈ మహిళలు కూడా ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం కలిగి ఉండాలి. వీరికి సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మరియు వీరికి కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. మరియు ఈ మహిళల వయసు ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఆదాయం సంవత్సరానికి గ్రామాల్లో అయితే ఒకటిన్నర లక్షల లోపు, పట్టణాల్లో అయితే రెండు లక్షలకు మించరాదు. గ్రామాల్లో అయితే ఒకటిన్నర లక్షల లోపు ఉండాలి, పట్టణాల్లో అయితే రెండు లక్షల లోపు ఉండాలి ఆదాయం. మరి ఇందాక చెప్పుకున్నట్టు ఈ స్కీమ్ ప్రస్తుతం బీసీలకి మరి ఈడబ్ల్యూఎస్ మహిళలకు మాత్రమే అందుబాటులో ఉన్నది. బీసీ, కాపు, ఈడబ్ల్యూఎస్ వారికి మాత్రమే ఉంది ప్రస్తుతం. మిగతా కులాలైన ఎస్సీ, ఎస్టీ, ఓసీ వాళ్ళకి ఈ స్కీమ్ ఇంకా ఓపెన్ అవ్వలేదండి. ప్రస్తుతం బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు వారికి మాత్రమే అందుబాటులో ఉన్నది. మరి ఈ ఉచిత కుట్టు మిషన్ల పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేంటో చూద్దామండి. చూడండి, కింద తెలిపిన డాక్యుమెంట్స్ జిరాక్స్లు తీసుకుని దరఖాస్తు చేసుకోవాలి. ఫస్ట్ ఆధార్ కార్డు ఉండాలి. సెకండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి. మూడోది కుల ధృవీకరణ పత్రం అంటే ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. నాలుగోది రేషన్ కార్డు లేకపోతే రైస్ కార్డు ఉండాలి. ఐదోది వర్క్ చేస్తున్న ఒక మొబైల్ నెంబర్ ఉండాలి. ఆరోది పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. ఇవన్నీ తీసుకుని జిరాక్స్లు, దీంతోపాటు అప్లికేషన్ ఫారం కూడా పెట్టి దాన్ని ఫిల్ చేసి మన సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ సహాయకులకి అప్లికేషన్ ఫారం ఇస్తే వాళ్ళు అప్లై చేస్తారు. ఈ అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇంకా మనం అప్లికేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇవ్వగానే వెల్ఫేర్ అసిస్టెంట్ తన లాగిన్లో అప్లై చేస్తారండి. ఇక్కడ చూడండి, వాళ్ళ లాగిన్లో అప్లికేషన్ ఎలా ఓపెన్ అవుతుందో ఇదిగో కనబడుతుంది. ఫస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు, దాని తర్వాత నేమ్ ఎంటర్ చేస్తారు, ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు, మరియు రిలేషన్ నేమ్ అంటే father, husband, guardian name enter చేస్తారు. దాని తర్వాత జెండర్ ఎంటర్ చేస్తారు. జెండర్ అంటే ఓన్లీ ఫీమేల్ అని, ఇంకా మేల్కి ఇక్కడ అర్హత లేదు కాబట్టి ఓన్లీ ఫీమేలే. మరియు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తారు. దాంతోపాటుగా క్యాస్ట్, క్యాస్ట్ ఏంటి, బీసీనా ఈడబ్ల్యూఎస్ అనేది ఎంటర్ చేస్తారు. క్యాస్ట్ ఎంటర్ చేసిన తర్వాత సబ్ క్యాస్ట్ ఎంటర్ చేస్తారు. ఇంక బీసీలో ఏ క్యాస్ట్, సబ్ క్యాస్ట్ అనేది కూడా ఎంటర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చాక రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తారు. రేషన్ కార్డ్ తర్వాత ఇంకా అడ్రస్ అంటే మనం ఏ మండలానికి చెందిన వాళ్ళం, మండలం, దాని తర్వాత విలేజ్ నేము, మన pin code number, door number, ఇంకా ల్యాండ్ మార్క్ ఏమైనా ఉంటే ల్యాండ్ మార్కు, ఇంకా మన అడ్రస్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చేసి సబ్మిట్ చేస్తారు. ఇంకా అలా సబ్మిట్ చేస్తే అప్లికేషను ఫిల్ అయిపోయినట్టే. దాని తర్వాత ఇంకా అప్లికేషను పై లెవెల్కి ఫార్వర్డ్ అవుతుందండి. దీంతో మన అప్లికేషన్ ప్రొసీజర్ అయిపోయినట్టే. సో ఎవరిని ఉంటే అప్లై చేసుకోండి తొందరగా. ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా లాస్ట్ డేటు చాలా తక్కువ రోజులే ఉందండి. మేబీ ట్వంటీ థర్డ్ ట్వంటీ fourth కల్లా క్లోజ్ అవుతుంది. కాబట్టి ఎర్లీగా అప్లై చేసుకోండి. Okay, thank you thank you for watching.